ప్రభునందు ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలం మరొక దీవెనకరమైనటువంటి దైవ సందేశాన్ని వినడానికి కృప చూపిన దేవునికి వందనాలు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్మ దేవ, మహోన్నతుడా, గొప్ప దేవ, సర్వశక్తిమంతుడా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం. ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము నిరీక్షణ లేని సమయంలో, నిస్సహాయతలో, ఇబ్బందుల్లో విశ్వాసంలో జీవించుటకు అవసరమైనటువంటి ఒక ధ్యానాన్ని ధ్యానిస్తున్నాం. కష్టమైనటువంటి సమయంలో నిరీక్షణ కలిగి ఉండడానికి, వేదనలో నిరీక్షణ కలిగి ఉండడానికి, దుఃఖంలో నిరీక్షణ కలిగి ఉండడానికి ఈ వాక్యం ఎంతగానో మనతో మాట్లాడుతుంది. యేసు ప్రభుల వారు గలిలయ సముద్రాన్ని, సరస్సును దాటి అవతల ఒడ్డుకు వెళ్ళినప్పుడు యేసు ప్రభుల వారు వస్తున్నారని తెలుసుకొని యాయిరు సమాజ మందిరపు అధికారి యేసు ప్రభుల వారి దగ్గరకు వచ్చి ఆయన పాదముల మీద పడ్డాడు. మార్కు సువార్తలో రాయబడి ఉంది. ఆయన పాదముల మీద పడి, అయ్యా, నా కుమార్తె చావ సిద్ధమై ఉన్నది, మీరు దయచేసి వచ్చి మీ చెయ్యి నా బిడ్డ పైన ఉంచి బాగు చేసి అది బ్రతుకుటకు మీ సహాయం దయచేయండి. బహుశా ఎక్కువ మాటలు వాక్యంలో రాయలే, కానీ అది చిన్న పిల్ల ప్రభువా, ఇంకా లోకంలో ఏమీ చూడలేదు, సంతోషము ఆనందము, తను ఎదిగి పెద్దదై ఈ లోకంలో గొప్ప స్థితిలోకి రావాలని నా ఆశ, ఈ లోకంలో గొప్ప కార్యములు చేయాలని, ఈ లోకంలో మంచి పేరుని సంపాదించుకోవాలని, మంచి జీవితాన్ని జీవించాలని మేము ఎంతగానో కలలుగన్నాం. ఈ 12 ఏళ్ల వయసులో తను మరణ ప్రాయంలో ఉంది. ప్రభువా, మీరే తనకు నూతన జీవితాన్ని అందించాలి, నూతనమైనటువంటి ఆశలు కలగజేయాలి అని యాయిరు యేసుప్రభుల వారిని వేడుకుంటా ఉన్నారు. ఒక తండ్రి, అధికారి, అనేకుల చేత గౌరవించబడేటువంటి వ్యక్తి, సమాజంలో ఉన్నతంగా జీవిస్తున్న వ్యక్తి, కానీ కుమార్తె కొరకు అందరి ఎదుట, సమాజం అందరి ఎదుట వెళ్ళి యేసుప్రభుల వారి పాదాల మీద పడ్డాడు. తన్ను తాను పూర్తిగా తగ్గించుకున్నాడు. చూడండి, తల్లిదండ్రుల్లో ఉండే గొప్ప ప్రేమ, కుటుంబం కొరకు, పిల్లల కొరకు ఏ స్థాయికైనా వెళ్ళడానికి, ఎవరినైనా బ్రతిమలాడడానికి ఎంతగా అయినా తగ్గించుకొని బిడ్డల కొరకు తాపత్రయపడేటువంటి మనసు, ఆ గొప్ప మనసు, ఆ ప్రేమ, వారిలో ఉన్న విశ్వాసం. యేసుప్రభుల వారు వచ్చి చేయి పెడితే బిడ్డ బ్రతుకుతుంది. చూడండి, చావు బ్రతుకుల మధ్యలో ఉన్న అనేకులు ప్రభు దగ్గరకు వచ్చినారు. ఆ సమయంలో వారి హృదయాల్లో విశ్వాసం, ప్రభు చేయి దాటి పెడితే, ఆయన తాకితే, ఆయన మాట్లాడితే, ఆయన సెలవిస్తే స్వస్థత కలుగుతుందనేటువంటి దృఢమైన విశ్వాసం. ఆ విశ్వాసంతో యేసు ప్రభుల వారి దగ్గరికి వచ్చి ఉన్నారు. మనకు తెలుసు, ఆ మార్గంలో వెళ్తుండగానే ఆ రక్తస్రావ రోగం కలిగినటువంటి స్త్రీని స్వస్థపరచడం, అక్కడ కొంతసేపు సమయం గడపడం జరుగుతుంది. ఆ సంఘటన ముగియగానే యాయిరింటి నుంచి కొందరు మనుషులు వచ్చి, ప్రభువా, ఇదిగో ప్రభుల వారిని మీరు తీర్చుకొని రావాల్సిన అవసరం లేదు, నీ కుమార్తె మరణించింది అని ఆయనకి చెప్పినారు. వెంటనే యేసు ప్రభుల వారు యాయిరుతో, నువ్వేం తొందరపడవద్దు, ఏం పర్వాలేదు, నేను నీ ఇంటికి వస్తున్నా, నీ బిడ్డ బాగుంటుంది, ఆ మాట లక్ష్యం ఉంచొద్దు అని వెంట యేసు ప్రభుల వారు తన ప్రియ శిష్యుల్లో ముగ్గురిని మాత్రమే తీసుకెళ్లారు. పేతురు, యాకోబు, యోహాన్లను మాత్రం వెంట పెట్టుకొని యాయిరింటికి వెళ్ళినారు. యాయిరింటికి వెళ్ళి యాయిరు ఇంట్లో వేదన, రోదన, ఏడ్పులను ఆపి, మీరెందుకు ఈ రీతిగా దుఃఖపడుతూ ఏడుస్తున్నారు అని తెలియజేస్తూ, మీరు ఈ రీతిగా చేయవలసిన అవసరత లేదు, ఆ చిన్నది నిద్రించుచున్నదే కానీ మరణించలేదు. ఆ మాటకు అందరు నవ్వినారు. ఆహా, ఈయన ఇంకా చూడలేదు, బిడ్డను ముట్టలేదు, తాకలేదు, మేము బిడ్డను పిలిచి చూసినాం, మాట్లాడినాం, గుండె చప్పుడు విన్నాం, ఊపిరి రావట్లేదు, చలనం లేదు, ఇవన్నీ చూసి కదా మరణించిందని మేము అనుకున్నాం. ఈయన ఇప్పుడే వచ్చి మరణించలేదని ఏ రీతిగా చెప్తా ఉన్నారు? చూడండి, వారందరికీ మానవ రీతిగా భౌతికంగా అక్కడ జరిగేది మాత్రం తెలుస్తుంది. యేసు ప్రభులు వారు జీవాధిపతి అయిన దేవుడు, జీవాన్ని ఇచ్చేటువంటి దేవుడు, నరులను భూమి మీదకి పంపినవాడు, నరులారా తిరిగి రండి అని పిలిచేవాడు. యేసు ప్రభుల వారికి అసాధ్యమైన కార్యం లేదు. అక్కడ ఉన్నవారు గ్రహించడానికి, ప్రాముఖ్యంగా ఆ కుటుంబం తెలుసుకోవడానికి, ఆ చిన్న బిడ్డ జీవించి జీవితంలో ఉన్నతమైన స్థితికి వెళ్ళాలి, లోకంలో సంతోషము, ఆనందము, తనకంటూ కుటుంబము, గొప్ప కార్యములు చేయుటకు శక్తిని పొందుటకు, ఈ లోకంలో సంతోషకరమైన జీవితాన్ని జీవించాలని ప్రభు తలంచినారు. ప్రతి వారి జీవితంలో సంతోషం, ఆనందం నిత్యం ఉండాలనేది ప్రభుల వారికి ఇష్టమైనటువంటి విషయం. కనుకనే అనేక మార్లు దేవుని వాక్యంలో చెప్తారు, ప్రభునందు ఆనందించుడి, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, Rejoice in the Lord always, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి. తెస్సలోనికీయులకు రాయబడిన పత్రికలు కూడా చెప్తారు, ఎల్లప్పుడూ ఆనందించాలి, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి. అది ప్రభు యొక్క మనసు. కష్టము, వేదన, వ్యాధి, దుఃఖం, మరణం ఇవన్నీ వస్తూ ఉంటాయి. కానీ వాటన్నిటి నుంచి దాటింపజేయవాడు, బలపరిచి దీవెన ఆశీర్వాదం ఇచ్చేవాడు ఉన్నారు కనుక వారు ఆశతో ముందుకు వెళ్ళగలుగుతున్నారు. అయితే ప్రియమైన వారలారా, ఆ చిన్న బిడ్డ దగ్గరికి వెళ్ళి ఆ చిన్న బిడ్డ చేయి పట్టుకొని తలితాకుమి, చిన్న బిడ్డ చిన్నదానా లెమ్ము అనగానే ఆ పాప లేచింది. చూడండి, అక్కడ ఉన్న వారందరిలో ఆశ్చర్యం. వ్యాధులు బాగు చేయవారిని చూసినారు వాళ్ళు, రుగ్మతలు బాగు చేయవారు, ఇబ్బందులను బాగు చేయవారిని చూసినారు. కానీ చనిపోయిన వారిని లేపేటువంటి దేవుడు. బ్రతికిస్తున్నారు అంటే లేరు, లేపుతా ఉన్నాడు. చిన్నదానా లే. ఆయన అధికారం, ఆయన శక్తి, ఆయన బలం, ఆయనే జీవాధిపతి అయిన దేవుడని లోకంలో ఉన్నవారు గ్రహించినట్లుగా ప్రాముఖ్యంగా వెంట వచ్చిన ముగ్గురు శిష్యులు ప్రభుల వారి శక్తిని చూస్తూ ఉన్నారు. ఇటువంటి కార్యములు ఇదివరలో ఎలీషా, ఏలియాలు చేయగా చూసినారు, విన్నారు. కానీ ఇప్పుడు యేసు ప్రభుల వారు ఆయన అధికారంతో చనిపోయిన వారిని లేపుతా ఉన్నాడు. లాజరు లే, నాయీను కుమారుని లే అని లేపినాడు. ఇదిగో ఇక్కడ ఈ బిడ్డను లేపుతా ఉన్నారు. ఎన్ని అద్భుతాలు, ఎన్ని ఆశ్చర్యకార్యములు! ప్రభుల వారిలో విశ్వాసం ఉంచినప్పుడు హృదయం అంతా దుఃఖంలో, వేదనలో, కష్టంలో నిండి ఉన్న స్వస్థత, ఆరోగ్యం, దీవెన ఇచ్చేటువంటి దేవుణ్ణి కలిగి ఉన్నాం. కనుక ఏ సమయంలోనూ నిరీక్షణ కోల్పోకుండా దినం దినము ప్రభులో బలపడు కృప దేవుడు దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యము వింటున్న ప్రతి వారిని దీవించి మీ కాపుదల, మీ సహాయం, మీ స్వస్థత దయచేయండి. వారి జీవితాల్లో మీరు తోడుగా ఉండి ప్రతి విషయంలో నా ప్రభువా నిరీక్షణ కోల్పోనకుండా, శ్రమలో, దుఃఖంలో, బాధల్లో ఉండకుండా మీలో బలపడుటకు, ఎదుగుటకు మీ కృప చూపమని, మీ కాపుదల దయచేయమని యేసు ప్రభుల వారి దివ్యనామంన అడిగి వేడుకుంటున్నాం స్వామి. ఆమెన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.